దేవునికి మహిమ కలుగును గాక. ఆలయం ఆలయాలు కట్టినప్పుడు, ప్రతిష్ఠ చేసేటప్పుడు పాడవలసిన పాట ఇది. ఈ గుడియందు ప్రవేశింపన్ యేసుని బిలువగరారండి, ఆయన రానిది దీవెనలు ఆశీర్వాదము అరుదగును. ఈ గుడియందు ప్రవేశింపన్ యేసుని బిలువగరారండి, ఈ గుడియందు ప్రవేశింపన్ యేసుని బిలువగరారండి, ఆయన రానిదే దీవెనలు ఆశీర్వాదము అరుదగును. ఈ గుడియందు ప్రవేశింపన్ యేసుని బిలువగరారండి. హల్లెలూయా. ఐదు వందల ఎనభై ఐదవ పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో. హల్లెలూయా.